నమస్తే అన్న అందరికీ నమస్కారం. భారతదేశం పైన మరొకసారి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన యొక్క అక్కసును వెళ్ళగక్కారు. గత వారం ప్రకటించిన 25% సుంకాల వడ్డింపుతో తాను ఆగబోవడం లేదని, మున్ముందు వీటిని ఇంకా పెంచబోతూ ఉన్నట్లు తాజాగా బెదిరించారు. రష్యా నుంచి పెద్ద మొత్తంలో చమురు కొనుగోలు చేస్తూ భారీ లాభాలకు విక్రయిస్తూ ఉన్న భారత్ పైన గణనీయ స్థాయిలోని సుంకాలు పెంచబోతూ ఉన్నట్లు సోషల్ మీడియా ద్వారా ట్రంప్ హెచ్చరించారు. రష్యా యుద్ధంలో ఎంతో మంది ఉక్రెయిన్ పౌరులు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు, భారత్ పట్టించుకోవడం లేదు. అందువల్ల ఆ దేశం పైన గణనీయంగా సుంకాలు పెంచుతానని ట్రంప్ పేర్కొన్నారు. కానీ వలస వ్యవహారాల్లోనూ అమెరికాను భారత్ మోసం చేస్తూ ఉందని చెప్పేసి వైట్ హౌస్ ఉన్నతాధికారి స్టీఫెన్ మిల్లర్ విమర్శించారు. దీనివల్ల తమ దేశ కార్మికులకు ఎంతో నష్టం జరుగుతుందని చెప్పారు. ప్రస్తుతం మనం చూసుకుంటే రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకుంటూ ఉన్నామని చెప్పేసి ట్రంప్ అయితే భారతదేశం మీద సుంకాలు విధించిన విషయం అందరికీ తెలిసిందే. తమ యొక్క దేశ ప్రయోజనాల కోసం మేము ఇలా చేస్తూ ఉన్నామని చెప్పేసి, అలాగే రష్యా నుంచి మనం చూసుకుంటే అమెరికా కానీ నాటో దేశాలు కానీ ఏవైతే ఉన్నాయో అవి కూడా మనం చూసుకుంటే చమురును దిగుమతి చేసుకుంటూ ఉన్నా సరే కానీ భారతదేశం పైనే ట్రంప్ తన యొక్క అక్కసును వెళ్ళగక్కుతూ ఉన్నారు. మరి ఇది ఎంతవరకు వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. అలాగే అమెరికాలో ఉన్న భారతీయులు కూడా ఈ యొక్క పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.